bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. అందరికీ శ్రీమాత్రే నమః. శ్రావణమాస సందర్భంగా అందరం చేసుకుంటున్నటువంటి ఈ soundarya lahari పారాయణలో ఇవాళ ఈ ఎపిసోడ్లో 23వ శ్లోకంలోకి వచ్చాం అందరం కూడా. ఇవాళ చెప్పుకునేటువంటి శ్లోకం త్వయా హృత్వా వామం వపుర పరితృప్తేన మనసా శరీరార్థం శంభోరపరమపి శంకే హృతమభూత్ యదేతద్వద్రూపం సకలమరుణాభం త్రినయనం కుచాభ్యామానమ్రం కుటిలశశి చూడాలమకుటం. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో శంకరాచార్య వారు ఏం చెప్తున్నారంటే, అమ్మ మా అయ్యవారి యొక్క సగం దేహం నీకు ఇచ్చారు కదా, ఇద్దరు కూడా అర్ధనారీశ్వర స్వరూపులు. ఈ అర్ధనారీశ్వర స్వరూపంలో ఆయన నీకు సగభాగాన్ని ఇచ్చారు, కానీ నువ్వేం చేశావు? ఆయన మిగతా సగభాగాన్ని కూడా దొంగిలించేశావనేటువంటి భావన ఆ రూపాన్ని చూడగా చూడగా నాకు కలుగుతోంది అని ఒక నిందారోపణ చేశారు. ఆ నిందారోపణ ఎంత విశేషమైనటువంటి నింద అంటే, ఆ భగవంతుడి మీద ప్రేమ అధికమవుతున్న కొద్దీ ఏమవుతుంది అంటే భక్తిపరమైనటువంటి కొన్ని కొన్ని నిందలు అంటే ఆరోపణలు చేస్తూ ఉంటాం. అమ్మ నిన్ను ఇంత కొలుస్తున్నానే, నీ రూపాన్ని నాకు దర్శింపజేయవా? ఆ దర్శింపజేయడంతో నీ రూపము నాకు ఎలా కనపడాలి? మొత్తం ప్రపంచమంతా నీ స్వరూపంగానే కనపడాలి. జగత్తు ప్రకృతి రెండు విడివిడిగా ఇన్నాళ్ళు కనబడ్డాయి, కానీ నిన్ను తెలుసుకున్న తర్వాత ఏమైంది? మొత్తం జగత్తు ప్రకృతి కలిపితే మొత్తం నీవేగా కనబడుతున్నావు తప్ప ఇక్కడ ఎక్కడా కూడా మాకు పరమశివ దర్శనం కలగట్లేదు అనేటువంటి విషయాన్ని శంకరాచార్య వారు చమత్కారంగా చెప్పారు. దాని అంతరార్థంలో కనుక వెళ్తే, అమ్మ నా హృదయంలో నిత్యము ప్రకాశించే నీ రూపం ఎలా ఉంది? అరుణ కాంతులతో, అంటే ఎర్రనైనటువంటి కాంతులతో, త్రినేత్రాలతో, మూడు కన్నులతో. ఆ మూడు కన్నులతో కూడా ఇంకా ఎలా ఉంది? అమ్మవారు కొద్దిగా వంగినట్లుందిట. ఇంతకుముందు ఒక శ్లోకంలో చెప్పుకున్నాం మనం, బరువైనటువంటి వక్షస్థలములతో కూడుకున్నటువంటి కరికలభ కుంభస్థననత అని అమ్మవారి గురించి చెప్తూ ఉంటారు వర్ణన. అంటే జగత్తులో ఉండేటువంటి బ్రహ్మ మొదలు పిపీలికాది పర్యంతము జీవరాశులన్నింటికీ కూడా ఆహార ప్రదాత తల్లియే కనుక ఆవిడ స్తన్యములు ఎలా ఉంటాయటంటే చాలా బరువుగా పెద్దవిగా ఉంటాయట. ఆ బరువుగా పెద్దవిగా కలిగినటువంటి ఆహార క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ రెండింటి వల్ల ఆవిడ శరీరం ఎలా ఉంటుందిట? కొద్దిగా వంగినట్లుగా ఉంటుందిట. ఆ వంగినటువంటి శరీరము కలిగినటువంటి దానవుగా, అలాగే నెలవంకను కిరీటముగా ధరించినటువంటి దానవుగా కనపడుతూ ఉన్నావు. ఆ కిరీటము ధరించి పైగా ఎలా ఉన్నావు నువ్వు? జ్వలిస్తున్నట్లుగా ఉన్నావు. జ్వలించడము అంటే మెరిసిపోతూ ఉండడం, అంటే అగ్నిస్వరూపంగా దర్శనమిస్తూ ఉన్నావు, తేజోస్వరూపంగా మాకు దర్శనాన్ని ఇస్తూ ఉన్నావు. ఆ జ్వలిస్తున్నటువంటి నీవు పరమశివుని యొక్క ఎడమ భాగాన్ని మాత్రమే కాకుండా కుడి భాగాన్ని కూడా గ్రహించేసావేమో అనేటువంటి సంశయం మాకు కలుగుతుందమ్మా అన్నారు.
అంటే అర్థం ఏమిటి అంటే, శంకరాచార్య వారి మనస్సుని కనుక జాగ్రత్తగా పట్టుకున్నట్లయితే తల్లి ఆయనకున్నటువంటి అలంకారమే నీకు ఉంది. ఆయనకు ఈ శరీరగతమైనటువంటి విభాగాలు ఎలాగైతే ఉన్నాయో అలాగే నీకు ఉన్నాయి. అలాగే మీ ఇద్దరు ఎలా ఉంటారు? ఆయన తెల్లగా ఉంటారు. ఆయన తెలుపుదనము ఎప్పుడైతే ఈ నలుపుదనం ముందు ఎక్కువగా కనపడుతుందో నువ్వు వెంటనే ఏం చేస్తావు? గౌరీ స్వరూపంగా యోగాగ్నిలోకి వెళ్ళిపోయి శరీరాన్నంతా కూడా జ్వలింపచేసి బంగారు కణికలాగా మారిపోయావు. ఆ బంగారు కణిక ఎప్పుడైతే ఈ ఎడమ భాగం అంతా కూడా జ్వలిస్తూ కనపడుతుందో, ఈ తెల్లగా ఉన్నటువంటి భాగం మీదకి ఈ జ్వలిస్తున్న భాగం ఏమవుతుంది? ప్రతిఫలిస్తుంది. ప్రతిఫలించి ఈ తెల్ల భాగం అంతా కూడా జ్వలిస్తున్నటువంటి బంగారు రంగులోకి మారిపోయింది. మారిపోయినప్పటికి ఏమైపోయింది? మొత్తం ఉన్నదంతా బంగారు తీగలాగా కనపడుతోంది. అమ్మ ఇక్కడ మా అయ్యవారు ఉండాలి కదా తల్లి, తెల్లగా శుద్ధస్ఫటిక సంకాసంలాగా మెరిసిపోతూ ఉండేటువంటి వాడు, ఆయన్ని నీవు గ్రహించేసి మొత్తము నీవుగా మాకు భాషించేటువంటి స్థితికి వచ్చేసావమ్మా. అటువంటి నిన్ను దర్శించుకోవడం నిజంగా మా అదృష్టమే అన్నారు. దీన్ని చమత్కారంగా కనుక చెప్పుకున్నట్లయితే, అంటే శ్లోకాంతరార్థం అర్థమైంది కదా. ఈవిడ మామిడి పండులా మెరిసిపోతుంది. ఈ మామిడి పండు ఎలా ఉంటుంది? అగ్ని బాగా ఎర్రగా పసుపచ్చగా ఉన్నటువంటి మామిడి పండులా జ్వలనం అంటే అగ్ని రగులుతూ ఉంటుంది. ఆ అగ్నిలోకి వెళ్ళినటువంటి అమ్మవారు, ఎందుకంటే అగ్నిలోకి వెళ్ళింది అమ్మవారు వెంటనే డౌట్ వస్తూ ఉంటుంది. ఓ రోజు అయ్యవారు అమ్మవారు ఇద్దరు కూడా ఈవినింగ్ వాక్కి వెళ్ళారట. ఆ ఈవినింగ్ వాక్ వెళ్తున్నప్పుడు ఇద్దరు కాసేపు అలా నడిచి నడిచి కాసేపు కాళ్ళు నొప్పులెట్టే కాసేపు కూర్చుందాం పార్వతి అంటే సరేనండి అని ఇద్దరు కూర్చున్నారు. ఆవిడ ఆయన తలో శిల మీద కూర్చున్నారు, రాళ్ల మీద కూర్చున్నాక ఆయన చేతి మీద ఈవిడ చేయి వేసింది ప్రేమగా. వేసేటప్పటికి ఏమైంది? ఆయన ఏమో తెల్లగా ఉన్నాడు, ఈవిడేమో నల్లగా ఉంది కాళీ స్వరూపంలో. ఆ నల్లగా ఉన్నటువంటి చెయ్యి తెల్లగా ఉన్నటువంటి స్వామి చెయ్యి మీద పడంగానే ఆయన చూసి నవ్వాడట. ఏమీ అనలేదు, ఊరికే నవ్వాడట. ఆ నవ్వులో ఉండేటువంటి ఆ వెటకారం కాస్త హాస్యాస్పదం, ఆయన సరదాగా నవ్వినా గేలి చేస్తున్నట్లుగా నవ్వినా ఆ భావం అర్థమైపోయి వెంటనే ఆవిడ ఎలాంటిది, భర్తతో పాటు అన్నింట్లో కూడా సమముగా ఉండాలనేటువంటి కోరిక ఉన్నటువంటి తల్లి. కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజ తపఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే శివాభ్యాం అస్తోక త్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యాం ఆనంద స్ఫురదనుభవాభ్యాం నతిరియం అంటారు శంకరాచార్య వారు. వారిద్దరూ ఎలాంటి వారట అంటే ఒకరికొకరు ఏ విషయంలోనూ ఏ గుణములోనూ తక్కువైనటువంటి వారు కాదు. ఆ తక్కువ అనేటువంటి భావనలో శివుడి మొహంలో నల్లగా ఉన్నావు అనేటువంటి భావన చెప్పి చెప్పకుండానే ఆ నవ్వులో కనపడేటప్పటికల్లా ఆవిడ వెంటనే ఏం చేసిందట, తన మూడో కన్నులోంచి జ్వాలాగ్నిని రగిలించుకుని అందులోకి వెళ్ళిపోయి కూర్చుందట. కూర్చునేటప్పటికి ఏమైపోయింది, నల్లగా ఉన్నటువంటి శరీరము అగ్ని కణిక వలె మెరిసిపోతూ జ్వాలాస్వరూపంగా కనబడుతూ వచ్చిందట.
అలా కనబడంగానే శివుడు ఏమన్నట్ట, అమ్మ అర్థమైపోయింది నీ పాతివ్రత్యం యొక్క గొప్పతనం, ఇంకా వచ్చేసే తల్లి, అలాగే వచ్చి నా పక్కన నుంచో, ఇంకా ఆపు ఈ జ్వాలని అన్నట్ట. జ్వాలని ఆపింది కానీ జ్వాలగా రంగు మారినటువంటి శరీర రంగును ఎక్కడికి మార్చగలదు? ఆ జ్వాలగానే వచ్చి అయ్యవారి యొక్క ఎడం భాగంలోకి వచ్చి నుంచుందిట. నుంచునేటప్పటికి ఏమైపోయింది, ఈ జ్వాల రంగంతా కూడా తెలుపు రంగు మీద పడేటప్పటికల్లా తెలుపు రంగు అంతా కూడా జ్వాలాస్వరూపంగా మారిపోయిందిట. అంటే ప్రతిఫలిస్తోంది, తెలుపు రంగు మీద ఆ జ్వాల బంగారు వన్నె రంగు అంతా కూడా ప్రతిఫలిస్తోందిట. ప్రతిఫలించేటప్పటికి ఏమైంది, మొత్తం అంతా జ్వలిస్తున్నటువంటి తీగలాగా కుండలినిగా మాకు దర్శనమిస్తోంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు. అంటే లౌకికపరమైనటువంటి విధానంలో కూడా ఒకసారి వెళ్తే తల్లి ఏం చేస్తుంది, పిల్లలు బాగుండాలి. పిల్లవాడు ఏం చేశాడు, రాత్రి ఇంటికి లేటుగా వచ్చాడు. పైగా ఆ రోజే వాడెక్కడో బయట తిరగడం తండ్రి చూశాడు. కాలేజ్కో స్కూల్కో వెళ్లకుండా బయట తిరుగుతున్నాడు వాడు. ఆ బయట తిరుగుతున్నటువంటి వాడు స్కూల్కి వెళ్ళాలని అబద్ధం చెప్తున్నాడు అనేటువంటి విషయం తండ్రికి అర్థమైపోయింది. మార్కులు సరిగా రావట్లేదు, అన్ని రకాలుగాను వాడి మీద ఫుల్గా కోపంగా ఉన్నాడు తండ్రి. ఉన్నటువంటి పిల్లవాడు ఇంటికి వచ్చేటప్పటికల్లా ఈయన అప్పటికే నేను వస్తున్నాను సాయంకాలం, నేను వచ్చేటప్పటికల్లా వాడిని ఎక్కడికి వెళ్ళనివ్వకు, ఇవాళ తాట ఒలిచేస్తాను అన్నాడు. ఒలిచేస్తాను అనేటప్పటికి తల్లి ఏం చేసింది, ముందు బాధపడుతుంది, ఏడుస్తుంది. పిల్లవాడు తప్పు చేస్తున్నాడంటే ముందు తల్లి ఏం చేస్తుందంటే వాడి మీద కోపం రాదు, ఏడుస్తుంది. ఏడిచి వాడి ఇంటికి రాగానే వాడిని నాలుగు దెబ్బలేసి, ఒరేయ్ నువ్వు ఇలా చేస్తున్నావురా, మీ నాన్నగారికి ఎంత కోపం వచ్చిందో తెలుసా, అసలు మా పరువు ఏమైపోవాలని ఇన్ని రకాలుగా తిడుతుంది. వాడు తల్లి చెప్పేటువంటి మాటలకో ఆవిడ పడేటువంటి బాధకో చూసి, నా అమ్మ అమ్మ ఇంకా తప్పు చేయనమ్మా, సారీ అమ్మ, ఇగో ఇలా భయపడ్డానమ్మా, నాకేదో ఫలానా ఫ్రెండ్స్ వల్ల నేను దారి తప్పానమ్మా, ఏదో వాడికి నచ్చిన సాగు చెప్తూ ఉంటాడు. ఆ సాగు చెప్పి ఈవిడ మనస్సు కాస్త శాంతించగానే వెంటనే ఏమనేసుకుంటుంది, నా కొడుకు కాదు తప్పు, వాడి ఫ్రెండ్స్ వల్ల వాడు ఇలా అయిపోయాడు అనుకుంటుంది. అయిపోయాడు బాగానే ఉంది. ఇప్పుడు నా తండ్రి భర్త వచ్చాడు అనుకోండి, పిల్లవాడి తండ్రి వచ్చాడు అనుకోండి, ఆయన ఏమని చేస్తాడు, ముందు బెల్ట్ లాగేస్తాడు, లాగేసి పిల్లవాడిని వేసేసుకుంటాడు. అలా వేయకుండా పిల్లవాడిని కష్టపెట్టకుండా, అలానే భర్త మనస్సుని ఇంకాస్త బాధ పెట్టకుండా, ఆయన్ని కొట్టద్దనేటువంటి మాట అనకుండా ఏం చేస్తుంది తల్లి, ఆయన ఇంట్లోకి అడుగు పెట్టేటప్పటికల్లా ఈవిడకి అదిగో చూడండి వచ్చాడు మహానుభావుడు, బాగా ఏం పెట్టాలో గట్టి పెట్టండి అని భర్తని ఎగదీస్తూనే పిల్లవాడిని తనే చంప మీద వీపు మీద నాలుగు దెబ్బలు వేసేస్తుంది గబగబా. వేసేటప్పటికి తండ్రి ఏం చేస్తాడు, ఇది ఎలాగో కొడుతుంది కదా అని నిమిషం అవుతాడు, లేదు దగ్గరకు వస్తాడు, ఒకసారి గట్టిగా చెవో లేకపోతే ఇంకోటో పట్టుకుని వీపు మీద ఓ దెబ్బ వేస్తాడు అంతే. ఆ దెబ్బ వేసేటప్పటికల్లా పిల్లవాడు అలాంటి దెబ్బలు ఇంకో నాలుగు తింటే అయ్యి బాబోయ్ నా కొడుకు తట్టుకోగలడా, ఆ భయం ఆవిడకి. ఆ భయంతో ఏం చేస్తుంది, పిల్లవాడిని పక్కన లాగేసి, అంత కోపంలో ఉండకండి, మీ ఆరోగ్యం అసలే బాగాలేదు, మీరు కూర్చోండి నేను చెప్తాను, వాడికి 4 రోజుల పాటు అన్నం పెట్టకుండా రూమ్లో వేసి బంధించేద్దాం, మీరు అసలు అంత టెన్షన్ పడకండి అని తన భర్తకి చెప్పి కూర్చోబెట్టేస్తుంది. కూర్చోబెట్టేసి పిల్లవాడిని రూమ్లో తీసుకెళ్ళిపోయి, చూసావు మీ నాన్నగారికి ఎంత కోపం వచ్చిందో కనుక ఇలా దెబ్బలు కొట్టారంటే ఇంకేమీ లేదు, ఒళ్ళంతా తాట తీసేస్తారు నేను వదిలానంటే, కనుక నా మాట యథాతథంగా విన్నావా బాగుపడతావు అని చెప్తుంది. పిల్లవాడు వెంటనే భయంతో ఆ దెబ్బ తిని ఉన్నాడు కదా తండ్రి దెబ్బ, భయంతో అమ్మ నువ్వు ఎలా చెప్తే అలా అమ్మ, ఇంక నేనేం చెడు వ్యసనాలకు వెళ్ళనమ్మా, నేను మంచిగా చదువుకుంటానమ్మా అని చెప్తాను. లోపలే ఉండు, తన్నేస్తాను బయటకు వచ్చావంటే అంటూ పిల్లవాడిని లోపల పెట్టేస్తుంది. భర్తకి లోపలికి బాబా వేడివేడిగా కాఫీ పెడుతుంది, దగ్గరకు వస్తుంది. ఏమండి అంత కోపం పెట్టుకుంటే ఎట్లా అండి, మన పిల్లవాడే కదా, ఏదో చిన్న తప్పు చేశాడు, నేను చెప్తాను మీరు చెప్పండి, మంచిగా చెప్దాం అని ఆయన కోపాన్ని శమింపచేస్తూనే ముందు ఆయన కోపం వచ్చేలా చెప్పి ఇదిగో మీ అబ్బాయి ఇలా మీ అబ్బాయి అలా చెప్పింది ఈవిడే, ఓ దెబ్బ వేసేదాకా ఆగింది ఆవిడే, దెబ్బ వేసిన తర్వాత ఆపింది ఆవిడే, దెబ్బ వేసిన తర్వాత ఆ భయం పిల్లవాడికి రుచి చూపించేలాగా పిల్లవాడితో మాట్లాడింది ఆవిడే, పిల్లవాడిని శాంతింపజేస్తోంది, భర్తని శాంతింపజేస్తోంది. అంతా తానే మాయాస్వరూపిణిగా భర్తలోనూ తానే కనపడుతోంది, పిల్లవాడి యొక్క జిజ్ఞాసలోనూ తానే కనపడుతూ వాడి యొక్క భవిష్యత్తును బాగు చేస్తుంది. ఇప్పుడు ఈ మొత్తం చిత్రపటంలో భర్త కనపడుతున్నాడా భార్య కనపడుతుందా అంటే అన్ని సర్వకాల సర్వావస్థలందు కూడా భర్తని తనకు ఏ విధముగా చేస్తే పిల్లవాడు బాగుపడతాడో అలానే పిల్లవాడు ఎక్కువ ఇబ్బంది పడకుండా ఉంటాడు. ఆ రెండు రకాలుగాను కూడా పరిస్థితుల్ని తనకు అనుగుణంగా మార్చుకుంటూ భర్తని ఒక రకంగా శాసిస్తూ నిర్దేశిస్తూ భర్తగా తాను మారి మొత్తము తానే ఉన్నటువంటి ఆ జగన్మాత యొక్క దర్శనం ఇలా మనకి దర్శనమిస్తూ ఉంటుంది. ఇటువంటి స్వరూపాన్ని అంటే మన ఇళ్లల్లో సర్వసాధారణంగా జరిగేటువంటి ఒక రూపము, ఒక చిన్న ఘట్టములో ఇంత స్థితిని మనం ఎలాగైతే ఎజ్యూమ్ చేసుకుని కాస్త భావించవచ్చు, ఇట్లా జగత్తంతటినీ నియంత్రించేటువంటి సందర్భంలో కూడా తానే మహారాజ్ఞి అయి భర్త యొక్క పర్యంకము పైన తాను కూర్చుని జగత్తంతటినీ ఏకాస్వరూపంగా పాలిస్తూ తనని నమ్మి తనని కొలిచేటువంటి వారందరినీ చివరికి ఏం చేస్తుంది, శ్రీ శివాగా మారి శివశక్తి రూపిణి లలితాంబిక ఆయనలోకి కలిపేస్తూ ఉంది. కానీ ఆయనలోకి కలిపేటువంటి క్రమంలో ఆయన యొక్క గొప్పదైనటువంటి క్రోధ రూపాన్ని ఎవరికి కనపడకుండా ఆయన్ని శమింపచేస్తూ తాను మాత్రం జగత్తంతటిని దర్శిస్తూ ఆయన యొక్క ప్రధానమైనటువంటి సాక్షి స్వరూపంగా అహంకార స్వరూపంగా జగత్తుకు కనపడుతూ ఉంది. అటువంటి అహంకార స్వరూపాన్ని చూసేటప్పటికి తల్లి ఏమవుతుంది, మా శివుడు ఎక్కడా కూడా కనపడట్లేదమ్మా, నువ్వే మాకు అన్ని వైపుల నుంచి కనపడుతున్నావు, దర్శనమిస్తున్నావు అనేటువంటి భావాన్ని చమత్కారంగా శంకరాచార్య వారి శ్లోకంలో తీసుకొచ్చి అమ్మా నువ్వు దొంగవి అన్నారు. ఆ దొంగతనం ఏమిటి, మా శివుడినే దొంగతనం చేసేసావమ్మా. ఆ శివుడు ఎందులో ఉన్నాడు, నీలోకి వెళ్ళిపోయి నువ్వుగా మారిపోయాడు. ఆ నువ్వుగా మారిపోయినటువంటి స్వరూపం నీదిగా కనపడుతుందే తప్ప మీ ఇద్దరిది విడివిడి భాగాలు అర్ధనారీశ్వర స్వరూపంగా వచ్చారనేటువంటి భావం ఎక్కడా కూడా కనపడట్లేదు. శివశక్త్యాయుక్తో ఇద్దరు కలిస్తే ఒకటే స్వరూపం అనేటువంటి భావనలోకి మేమందరం కూడా వచ్చేసాం. మీ ఇద్దరిని విడివిడిగా భావించడం కన్నా ఒక స్వరూపంగా భావించడమే ఉత్తమమైనటువంటి సాధకుడికి అసలైనటువంటి మార్గము. అటువంటి మార్గాన్ని ఎవడైతే పట్టుకుంటాడో వాడు మళ్ళీ వెనకాలికి తిరిగి మాయలోకి పడవలసినటువంటి అవకాశం లేకుండా ఉద్ధరిస్తావు. అది అంతర్రహస్యంగా చెప్తున్నారు ఈ శ్లోకంలో.
కనుక ఇటువంటి అద్భుత భావనలు కలిగించినటువంటి శంకరాచార్యుల వారికి నమస్కరించుకుంటూ ఈ శ్లోకాన్ని ప్రాతకాలంలో తూర్పు దిక్కుగా కూర్చుని 45 రోజుల పాటు నిత్యము 1000 మార్లు పారాయణ చేసుకుంటూ పాలపాయసాన్ని అమ్మవారికి కనుక నైవేద్యంగా పెట్టినట్లయితే సకల వ్యాధులు నశిస్తాయి ఈ శ్లోకం ద్వారా. అలాగే రుణాలు తొలగిపోతాయి. రుణాలు అంటే అప్పుల బాధలు, అది క్రోధము కావచ్చు, శత్రుత్వం కావచ్చు, మాట కావచ్చు, డబ్బు కావచ్చు. ఏ విధానంలో అయితే నువ్వు రుణగ్రస్తుడు అయినావో అవతల వాడికి అటువంటి రుణాల నుంచి నువ్వు విముక్తుడయ్యేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఆ రుణాలు తొలగిపోవడం వల్ల ఐశ్వర్యం కూడా సిద్ధిస్తుంది. ఈ శ్లోకం అంత విశేషమైనటువంటి శ్లోకం. ఈ శ్లోకాన్ని చక్కగా ఒకసారి అందరం కూడా రాగస్వరూపంగా అనుకుందాం. త్వయా హృత్వా వామం వపుర పరితృప్తేన మనసా శరీరార్థం శంభోర పరమపి శంకే హృతమభూత్ యదేతద్వద్రూపం సకలమరుణాభం త్రినయనం కుచాభ్యామానమ్రం కుటిలశశి చూడాలమకుటం. అద్భుతమైనటువంటి శ్లోకం. తర్వాత శ్లోకము 24వ శ్లోకం. జగత్సూతే ధాత హరిరవతి రుద్రక్షపయతే తిరస్కుర్వన్నేతత్ స్వమపి వపురీశ స్థిరయతి సదా పూర్వం సర్వం తదితమనుగృహ్ణాతి చ శివః తవాజ్ఞామాలంబ్య క్షణచలితయోర్భ్రూలతికయోః. ఇది శ్లోకం. ఈ శ్లోకం భావంలో కనుక వెళ్ళినట్లయితే ఈ చరాచర జగత్తులో బ్రహ్మ సృష్టిని చేయగలుగుతున్నాడు. బ్రహ్మ సృష్టియే ఈ జగత్తంతా అని మనం ఎప్పుడు కూడా తెలుసుకుంటూ ఉంటాం. అలాగే విష్ణువు ఏం చేస్తున్నాడు? ఈ సృష్టి యందు స్థితిని ఏర్పాటు చేస్తున్నాడు. అంటే సృష్టిని అంతా కూడా రక్షిస్తూ ఉన్నటువంటి వాడిగా విష్ణుమూర్తి ఉన్నాడు. అలాగే రుద్రుడు సంహారాన్ని సాగిస్తున్నాడు. పుట్టినటువంటి వాళ్ళు అలా పుడుతూ సృజింపబడుతూ ఉంటే జగత్ ఇంకా సరిపోదు. కనుక ఆ ఆయుర్దాయం అనేటువంటి దాని ద్వారా ఎక్కడికక్కడ మనుషుల్ని సంహారం అనేటువంటి దాన్ని చేస్తూ శివుడు రుద్రుడు అనేటువంటి స్వరూపంతో తనలోకి లయం చేసుకుంటూ ఉన్నాడట. ఈ మూడు పనులు ఏమైతే ఉన్నాయో పరమేశ్వరుడు ఈ ముగ్గురిని కూడా ఏం చేస్తున్నాడు? ఇక్కడ మనకి రుద్రుడు అనేటువంటి మాట వాడారు. రుద్రుడు సంహారం చేస్తూ ఉంటాడు. ఇక్కడ మనం జగత్తులో వాడేటువంటి మాట పుట్టడము, పెరగడము, చనిపోవడం, అంటే శరీరాన్ని వదిలేస్తూ ఉండడం. ఈ మూడు క్రియలు చేసేటువంటి వాడు బ్రహ్మ, విష్ణు, రుద్రులు. ఈ ముగ్గురిని కూడా మళ్ళీ ఏమవుతుంది? పరమేశ్వరుడు అనేటువంటి వాడు ఈ ముగ్గురిని తనలోకి లయం చేసుకుంటున్నాడు. ఈ జగత్తులన్నింటికీ ఒక్కొక్క జగత్తుకి ఒక్కొక్క బ్రహ్మ, ఒక్కొక్క విష్ణు, ఒక్కొక్క రుద్రుడు ఉంటూ ఉంటారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు? ప్రెసిడెంట్, ప్రెసిడెంట్ కింద ప్రైమ్ మినిస్టరు, ప్రైమ్ మినిస్టర్ కింద ఆర్థిక శాఖ, రక్షణ శాఖ, ఇంకో శాఖ, ఆ శాఖల కింద రకరకాల జిల్లాలు, రాష్ట్రాలు, ఆ రాష్ట్రాల కింద రకరకాల పనులు చేసేటువంటి డ్యూటీలు, ఆఫీసర్లు, ఇలా ఎలాగైతే భారత రాజ్యాంగ వ్యవస్థ ఏ ప్రపంచ రాజ్యాంగ వ్యవస్థ అయినా సరే ఇలా విశేషంగా విస్తరిస్తూ ఉంటుందో, అందులో వీళ్ళందరూ చేసేటువంటి కింది వర్గం కానీ పై వర్గం కానీ ఆ పై వర్గం కానీ అందరూ కూడా చేసేటువంటి పనులు ఏమిటి? ప్రెసిడెంట్ ద్వారా ఏ రాజ్యాంగం అయితే నడపబడుతూ ఉంటుందో ఆ రాజ్యానికి ఆ రాజ్యాంగానికి లొంగి ఉన్నటువంటి పనులనే వీళ్ళందరూ కూడా చేస్తూ ఉంటారు. ఆ చేయడం ద్వారా ఇప్పుడు ఆ శక్తి అంతా ఎవరిది? ఆ పైన ఉన్నటువంటి ప్రెసిడెంట్ గారిదే, రాష్ట్రపతి గారిదే మొత్తం శక్తి అంతా అవుతూ ఉంటుంది. మొత్తం చైతన్యం అంతా వారిదే అవుతూ ఉంటుంది. అలా ఈ జగత్తులన్నీ కూడా బ్రహ్మ విష్ణు రుద్రులు అనేటువంటి వారితో పరిపాలింపబడుతున్నా ఆ పైన వీళ్ళ ముగ్గురికి కూడా పైన పరమేశ్వరుడు అనేటువంటి వాడి యందు వీళ్ళ ముగ్గురు కూడా లయించబడుతూ ఉన్నారు. ఆ లయించబడుతూ ఉండేటువంటి సందర్భంలో ఏం జరుగుతుందిట? సదా తత్వస్వరూపులైనటువంటి సదాశివుడు ప్రళయానంతరం ఏం చేస్తూ ఉంటాడట? ఈయన పరమేశ్వరుడు అని చెప్పాం. ముందేమో రుద్రుడు సంహారం చేస్తుంటాడు. జాగ్రత్తగా పదాన్ని పట్టుకోవాలి. రుద్రుడు సంహరించేటువంటి శక్తి కలిగినటువంటి వాడు. ఆ రుద్రుణ్ణి లయం చేసుకోగలిగినటువంటి శక్తి పరమేశ్వరుడికి ఉంది. ఆ పరమేశ్వరుడితో కూడుకున్నటువంటి ఈ సకల చరాచర జగత్తుని కూడా తనలో నిబిడీకృతం చేసుకునేటువంటి తత్వస్వరూపుడు ఎవరు అంటే సదాశివుడు అని చెప్తున్నారు. ఆ సదాశివుడు ఏం చేస్తున్నట్ట? ఆ ప్రళయానంతరం మళ్ళీ సృష్టి చేస్తున్నాడు. ఈ ముగ్గురిని లయం చేసుకుంటున్నాడు, తనలోకి మొత్తం లయింపజేసుకుంటున్నాడు. ఆ లయింపజేసుకున్నటువంటి సృష్టిని అంతా మళ్ళీ ఏం చేస్తున్నాడు? తత్వస్వరూపుడిగా మళ్ళీ తనలో నుంచే ప్రళయానంతరం మళ్ళీ సృష్టి చేయడానికి కావాల్సినటువంటి వ్యవహారాన్నంతా కూడా సిద్ధింపచేస్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా క్షణకాలం, ఇవన్నీ కూడా ఎలా జరుగుతున్నాయి? క్షణకాలం చలించినటువంటి నీ కనుబొమల యొక్క ఆజ్ఞను అనుసరించి జరుగుతుంది. అమ్మా, ఇది నీ గొప్పతనం అని చెప్తున్నారు. అమ్మవారిది ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళ్యై నమో నమః అని ఒక నామం ఉంటుంది లలితా సహస్రనామంలో. అంటే అమ్మవారి యొక్క కనురెప్ప పడింది అంటే జగత్తంతా కూడా ప్రళయంలోకి వెళ్ళిపోయింది అని అర్థం. అమ్మవారి యొక్క కనులు తెరుచుకున్నాయి అంటే అర్థం ఏమిటి? మళ్ళీ సృష్టి కార్యం మొదలైంది అనేటువంటిది అర్థంగా చెప్తారు. అమ్మ, నువ్వు కనురెప్పలని ఎలాగైతే కదిలిస్తూ ఉంటావో దాని ద్వారా ఈ జగత్తంతా కూడా సృష్టి స్థితి లయలు అనేటువంటి మూడు కార్యాల యందు కూడా నిమిత్తముగా పనిచేస్తూ ఉంటుంది. కనుక ఇప్పుడు ఈ గొప్పతనం అంతా ఎవరిది? నీ యొక్క కనుసైగల యొక్క గొప్పతనం అదంతా కూడా. కనుక ఈ బ్రహ్మ విష్ణు రుద్రులు కావచ్చు, వీరిని లయం చేసుకునేటువంటి పరమేశ్వరుడు కావచ్చు, వీరందరినీ నిర్మించగలిగినటువంటి పరాత్పరుడైనటువంటి సదాశివుడు కావచ్చు, వీళ్ళందరి యొక్క ఈ క్రియలన్నీ, ఈ కర్మలన్నీ కూడా దేని యందు నిబిడీకృతమైనవి, దేనివల్ల జరుగుతున్నాయి అంటే నీ యొక్క కను సైగ వల్ల జరుగుతున్నాయి. అటువంటి కనుసైగతో జగత్తుని శాసించగలిగినటువంటి దానవు, నిర్దేశించగలిగినటువంటి దానవు, జగత్తులో జరిగేటువంటి ప్రతి చర్యని కూడా గమనించేటువంటి దానవు తల్లి నీవు, అటువంటి నీకు నమస్కరు అని శంకరాచార్యుల వారి శ్లోకంలో చెప్తున్నారు. అంటే జరిగేటువంటి సృష్టి విషయమంతా కూడా ఆవిడ వలన, ఆవిడ నిర్దేశిస్తేనే, ఆవిడ చూపు చెప్పు చేతల్లోనే నడుస్తుంది అనేటువంటి దాన్ని ఫైనల్ చేస్తూ ఉన్నారు. జగత్తునంతా శాసించగలిగేటువంటి తల్లి, జగత్తునంతా కూడా చూడగలుగుతూ నియంత్రించగలిగినటువంటి తల్లి, ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని పొందాలంటే ఏం చేయాలి? ఆ తల్లి యొక్క కరుణాపూరితమైనటువంటి దృష్టి మన మీద కూడా పడాలంటే ఏం చేయాలి? ఆ తల్లి పాదాలను నిరంతరము స్మరిస్తూ ఉండాలి. ఆ స్మరణ భాగ్యము చేత ప్రారబ్ధ ఆగామి సంచిత కర్మలన్నీ కూడా తొలగిపోయి జనన మరణ చక్రం అనేటువంటి విధానంలోంచి బయటికి వచ్చే జీవుడు శాశ్వత శివ సాయుధ్యాన్ని అనుభవించేటువంటి స్థితికి వస్తాడు. అటువంటి శివ సాయుధ్యాన్ని అందించగలిగినటువంటి ప్రదాత శ్రీ శివ శివశక్తైక్య రూపిణి లలితాంబిక. అటువంటి లలిత అంబిక అయినటువంటి ఆ లలితా త్రిపుర సుందరి పాదాల్ని నిరంతరము స్మరించుదుముగాక. ఆ స్మరణ యందు జీవితము రమించుగాక. రమించేటువంటి స్థితి యందు ఆ రసానుభూతిని సర్వకాల సర్వావస్థల యందు జగత్తు అనుభవించుగాక అనేటువంటి సంకల్పాదులు మనకు కలగవలే. వాటి వలన జీవితము ఇంకా సులభప్రాయం అవుతూ ఉండవలే. ఇది శంకరాచార్యుల వారి యొక్క సంకల్పం. అటువంటి సంకల్పానికి శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈ శ్లోకాన్ని తూర్పు దిక్కుగా కూర్చుని 20 రోజుల పాటు ప్రతిదినము కూడా పారాయణ చేస్తే, ఆ చేసేటువంటి సమయంలో నువ్వుల పిండి అంటే అన్నం వండి దాని మీద నువ్వులు చక్కగా డ్రై రోస్ట్ చేసి అందులో ఉప్పు కారం వేసి ఆ నువ్వుల పొడిని కనుక ఈ అన్నం మీద వేసి ఆవు నెయ్యితో అభిషేకించి కనుక అమ్మవారికి నైవేద్యం కనుక పెట్టినట్లయితే విశేషమైనటువంటి సిద్ధులు కలుగుతాయి. అలాగే తేనెని అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. మినపగారెలు, మినుములతో అదే మనం చేసుకునేటువంటి మినపప్పు గారెలు అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. అంటే నువ్వులన్నము, తేనె, మినపగారెలు ఈ మూడింటిని కూడా అమ్మవారికి నివేదన చేస్తూ ఎవరైతే ఈ శ్లోకాన్ని చక్కగా పారాయణ చేస్తారో వారికి కలిగేటువంటి సిద్ధి ఏమిటి అంటే అంతర్గత వ్యాధులన్నీ కూడా నశిస్తాయి. అంతర్గత వ్యాధులు అంటే ఆది వ్యాధి అని రెండు రకాల మాటలు. ఆది అంటే మానసికమైనటువంటి వ్యాధులు, వ్యాధి అంటే శరీరానికి వచ్చేటువంటి రోగాలు. ఈ ఆది వ్యాధులు రెండింటి నుంచి కూడా మనకి సులభంగా నివారణ అనేటువంటిది కలుగుతుంది. భూతప్రేత పిశాచ అపస్మార జ్వర వ్యాధులు ఏవైతే ఉంటాయో, బాధలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఏదో గాలి సోకిందండి, ధూళి సోకింది, ఏదో మన వాళ్ళ మాట్లాడట్లేదు, ఎవరో మీదకి ఆవహించారు, ఇలాంటి మాటలన్నీ కూడా వింటూ ఉంటాం మనం మనుషుల మధ్యలో. ఇలాంటి ఉత్పాతాలు గనక మనిషి యొక్క నాడీమండల వ్యవస్థని అతలాకుతలం చేస్తూ వాడి యొక్క స్థితిగతుల్ని చిన్నాభిన్నం చేసేటువంటి స్థితి కనుక కలిగినట్లయితే, ఉన్మాద శక్తులకి వశం కనుక ఈ జీవుడు అయినట్లయితే అటువంటి శక్తుల నుంచి జీవుని రక్షించడం కోసం ఈ శ్లోకాన్ని విశేషంగా పారాయణ చేసేటువంటి స్థితి ఉన్నది. ఇప్పటికి కూడా ఈ శ్లోకాన్ని చక్కగా పారాయణ చేసిన తర్వాత అటువంటి భూతప్రేత పిశాచాదుల వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి వాడు కానీ, అపస్మార జ్వరబాధల వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు కానీ ఒకవేళ తారసిల్లి వాళ్ళు ఈ పారాయణ చేసినటువంటి వాడిని గనక చూసినట్లయితే తక్షణమే వాళ్ళు ఆ బాధల నుంచి విముక్తిని పొందుతారు. అదే అమ్మవారి యొక్క అసలు అనుగ్రహం. కనుక పారాయణ చేసి ఈ శ్లోకాన్ని విశేషంగా కనుక అనుష్ఠించగలిగినట్లయితే ఉన్మాదమైనటువంటి ఉత్పాతాలను సృజించేటువంటి నకారాత్మక శక్తులు, దాంతోపాటుగా మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి శక్తుల నుంచి మనం రక్షింపబడుతూ ఉంటామనేటువంటిది అసలు విషయం. ఈ శ్లోకాన్ని చక్కగా జాగ్రత్తగా రాగస్వరూపంలో కనుక తీసుకున్నట్లయితే, జగత్సూతే ధాతా హరిరవతి రుద్రక్షపయతే తిరస్కుర్వన్నేతత్స్వమపి వపురీశస్థిరయతి సదా పూర్వః సర్వం తదితమనుగృహ్ణాతి చ శివః తవాజ్ఞామాలంబ్య క్షణచలితయోర్భ్రూలతికయోః. ఇది శ్లోకం. త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే భవేత్ పూజా పూజ తవ చరణయోర్యా విరచిత తథాహి త్వత్పాదోద్వహన మణిపీఠస్య నికటే స్థితా హ్యేతే శస్వన్ ముకుళిత కరోత్తంస మకుటాః. ఈ శ్లోకం విశేషంలో కనుక వెళ్ళినట్లయితే అమ్మ శివపత్ని అనేటువంటి నామంతో ఇక్కడ శంకరాచార్య వారు పిలిచారు. అంటే శివుని యొక్క అర్ధాంగి. ఆ శివుని యొక్క అర్ధాంగిమైనటువంటి శివపత్ని అమ్మ నువ్వు నీ పాదపద్మముల చెంత ఇప్పుడు కూడా ఏదో ఒక రకమైనటువంటి ఉపచారం జరుగుతూ ఉంటుందిట. ఏ పాదం పద్మముల చెంత ఏ పూజ చేయబడుతుందో ఆ పూజ సత్వ రజ తమో గుణములు అనబడేటువంటి వాటిని త్రినేత్రాల నుంచి ఆవిర్భవించినటువంటి త్రిమూర్తులకు కూడా చేసేటువంటి పూజ అవుతుంది. అంటే ఎవరైతే అమ్మవారి పాదాలకు నిరంతరము పూజ చేస్తూ ఉంటారో అటువంటి పూజ ఏమవుతుందిట? సత్వగుణము, రజోగుణము, తమో గుణము అనేటువంటి మూడు గుణాలకు కూడా ప్రతీకలుగా నిలిచేటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ప్రత్యేకించి చేసేటువంటి పూజగా మారిపోతూ ఉంటుంది. అంటే ఈ పూజ నీ పాదాలకు చేసేటువంటి పూజ ఎలాంటిది? సర్వదేవతా పూజ. అది అంతర్రహస్యం. అమ్మవారికి పూజ చేశాము అంటే అర్థం ఏమిటి? పాదాల దగ్గర సర్వదేవతలు ఉంటారు, ఆ సర్వదేవతలకు చేసేటువంటి పూజ అవుతుంది. అందులో ముఖ్యమైనటువంటి వారు ఎవరు? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. వీళ్ళకు కూడా చేసేటువంటి పూజగా మారిపోతుంది తల్లి. కనుక ఈ నీ పాదముల చెంత ఏముంటుంది? రత్నసింహాసనం. ఆ రత్నసింహాసనం దగ్గర ఎప్పుడు ఎవరుంటారు? నీ యొక్క ధూళి పాదం నుంచి పడేటువంటి ఆ ధూళి కణాలను శిరస్సు మీద ధరించడం కోసం జగత్తులో ఉండేటువంటి దేవీ దేవతలందరూ కూడా ఆ సింహాసనం దగ్గర నీ పాదాల దగ్గరే అలా ఉంటూ ఉంటారు. కనుక నీ పాదాలకు ఒక్కదానికి నేను చేసేటువంటి పూజ ఏమవుతుంది? ఇన్ని వేల కోట్ల దేవీ దేవతలకు కూడా నేను చేసేటువంటి పూజగా మారిపోతూ ఉంది. కనుక నీ యొక్క పూజ నన్ను ఏం చేస్తుంది? విశ్వవ్యాప్తమైనటువంటి పూజ కింద నా పూజని మార్చేస్తుంది. కనుక ఈ శక్తిని పూజించాను, ఈ శక్తిని పూజించలేదనేటువంటి స్థాయి ఇంకా నాకు లేదు. సర్వమును పూజించేటువంటి సర్వవ్యాపక చైతన్యంగా నేను మారిపోయేటువంటి అనుభవాన్ని నాకు నా పూజ అందిస్తూ ఉన్నది. అటువంటి గొప్పతనం నేను నీకు చేసేటువంటి పూజ ద్వారా నాకు అనుభవంలోకి వస్తుంది అనేటువంటి విషయం తెలుపుతూ ఉన్నారు. కనుక ఈ శ్లోకాన్ని చదివేటువంటి సమయంలో ఏం చేయాలి? అమ్మ పూజంతా అయిపోయిన తర్వాత ఈ శ్లోక రహస్యం ఏమిటంటే అమ్మవారి యొక్క పంచోపచార పూజ, షోడశోపచార పూజ విశేషంగా చేసుకున్నాం ఈ శ్రావణ మాసంలో కూడా. పూజంతా కూడా అయిపోయిన తర్వాత చక్కగా ఈ శ్లోకాన్ని ఒక 9 సార్లు చదువుకుని అమ్మవారి యొక్క పూజాపీఠం దగ్గర పాదాల దగ్గర ఉన్నటువంటి అక్షతలను కానీ కుంకన్ని కానీ మీరు వేసినటువంటి ఏజని పూజా ద్రవ్యాన్ని చక్కగా అమ్మవారి ప్రసాదంగా స్వీకరించి బ్రహ్మరంధ్రం మీద కనుక పెట్టుకున్నట్లయితే దాంతోపాటు వెనకాల శిఖ ప్రాంతం ఉంటుంది. అంటే నాడీ మండల వ్యవస్థకంతా కూడా పూర్వభాగం ఈ శిఖ ప్రాంతం ఉంటుంది. దాని మీద కనుక పెట్టుకున్నట్లయితే ఈ రెండూ కూడా మనల్ని తేజోస్వరూపులుగా మార్చేటువంటి భాగములు. ఈ రెండు కూడా చైతన్య సిద్ధిని పొందుతాయి. అందుకని పూజ అనంతరము ఈ శ్లోకాన్ని తప్పనిసరిగా ప్రతి వాళ్ళు కూడా చదువుతూ ఉండాలి అనేటువంటిది అంతర్రహస్యంగా చెబుతూ ఉన్నారు శంకరాచార్య వారు. ప్రాతకాలంలో పడమర దిక్కుగా కూర్చుని 45 రోజుల పాటు ఈ శ్లోకాన్ని పారాయణ చేస్తూ ఉన్నట్లయితే ఆ చేసేటువంటి సమయంలో నిత్యము కూడా అమ్మవారికి తేనెని సమర్పిస్తూ కనుక పారాయణ చేసినట్లయితే పదవి, అంతస్తు, అధికారము, దాంతోపాటు ఆనందము ప్రాప్తిస్తాయి. ఇంత మించి ఇంకా మనిషికి ఏం కావాలండి? ఒక మంచి పదవి వస్తుంది, దానివల్ల ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది, దాంతోపాటు అంతస్తు పెరుగుతూ ఉంటుంది, అంటే సమాజంలో మన యొక్క పేరు ప్రతిష్టలు వస్తూ ఉంటాయి. దాంతోపాటు అధికారం కూడా మన చేతిలోకి వస్తూ ఉంటుంది. అధికారంతో పాటు అంతస్తు, పదవి, ఆనందం ఇవన్నీ ఊరికే వచ్చి మనల్ని ఇంకా ఇబ్బంది పెడుతున్నాయా? కాదు కాదు. ఆనందప్రదమైనటువంటి జీవితాన్ని అనుభవించేటువంటి స్థితికి మనందరినీ తీసుకువెళ్తూ ఉన్నాయి. ఇంత అవ్యాజ కరుణామూర్తి అయినటువంటి తల్లికి ఇంకేమిచ్చి మనం రుణం తీర్చుకోలేం. శ్లోకాన్ని కనీసం రోజుకి ఒక 3 గంటల పాటు కూర్చుని ఒకే ఏకాసనం మీద చక్కగా పారాయణ చేసుకుంటే కలిగేటువంటి లబ్ధులన్నింటినీ అనుభవించి, ఆ లబ్ధులన్నింటినీ అనుభవించిన తర్వాత దొరికేటువంటి పారమార్థిక లబ్ధి వైపుకు మనస్సు రమించేటువంటి స్థితికి కనుక జీవుడు వెళ్ళగలిగినట్లయితే ఈ శరీరం పొందినందుకు గాను ఒక అద్భుతమైనటువంటి స్థితి, ఒక అద్భుతమైనటువంటి మార్గము, ఆ మార్గంలో చేసేటువంటి ప్రయాణము అనేటువంటిది సఫలీకృతం అవుతుంది. దాన్నే జగత్తులో పెద్దలు చెబుతూ ఉంటారు, కైలాసం నుంచి కైలాసం దాకా ప్రయాణం. ఈ కైలాసము, ఈ జగత్తు, ఈ శరీరమే కైలాసం. ఈ కైలాసం నుంచి ఈ జీవుడు ప్రయాణం ఎక్కడ దాకా చేయాలి? అక్కడ ఉన్నటువంటి కైలాసం దాకా చేయాలి. ఈ మార్గం ఏదైతే ఉందో అదంతా కూడా శివనామ స్మరణతో, ఈ కైలాసంలో మొదలెట్టినటువంటి శివనామ స్మరణ ఆ కైలాసం చేరుకునేదాకా గనక మనతో ఉంటే అంతా కైలాసమే అవుతుంది, అంతా మణిద్వీపమే అవుతుంది. అటువంటి జర్నీ, అటువంటి జీవనం సాగించాలి, అటువంటి ప్రయాణాన్ని చేయాలి. సఫలీకృతమైనటువంటి జీవితాన్ని మనకు అందించేందుకు జగద్గురువులు అనేటువంటి శంకరాచార్య వారు ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రము ఈ soundarya lahari శ్లోకం. ఒక్కసారి ఇవాళ చెప్పుకున్నటువంటి 3 శ్లోకాల్ని ఒకసారి చక్కగా రాగయుక్తంగా అనుకుందాం అందరం కూడా. త్వయా హృత్వా వామం వపుర పరితృప్తేన మనసా శరీరార్థం శంభోర పరమపి శంకే హృతమభూత్ యదేతద్వద్రూపం సకలమరుణాభం స్త్రినయనం కుచాభ్యామానమ్రం కుటిలశశిచూడాలమకుటం జగత్సూతే ధాతా హరిరవతి రుద్రక్షపయతే తిరస్కుర్వన్నేతత్స్వమపి వపురీసస్థిరయతి సదా పూర్వః సర్వం తదితమనుగృహ్ణాతి చ శివః తవాజ్ఞామాలంబ్య క్షణచలితయోర్భ్రూలతికయోః త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచితా తథా హి త్వత్పాదోద్వహనమణిపీఠస్య నికటే స్థితా హ్యేతే సస్వన్ముకుళితకరోత్తం సమకుటాః. ఇవాల్టి ఈ మూడు శ్లోకాలు కూడా అత్యద్భుతమైనటువంటి ఫలితాలను మనకు అందించేటువంటి శ్లోకాలు. వీటిని నిత్యము స్మరణ మననము చేసుకుంటూ అందరం కూడా చక్కటి ప్రయాణాన్ని సాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.